హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. మెంతి కూరతో ఒక చక్కటి రెసిపీ చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా భలే రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక రెండు కట్టల వరకు మెంతి కూరను తీసుకొని ఆకులను ఇలా కట్ చేసేసి ఒక రెండు మూడు సార్లు కడిగేసి తీసి పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు సగాన్ని కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక రెండు టమాటాలు కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకుని, దీంట్లో అర ఇంచు అల్లం, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసి ఒక రెండు మూడు పల్సులు ఇచ్చి ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే కారాన్ని తర్వాతైనా వేసేసుకోవచ్చు. ఇక్కడ కారానికి బదులు ఎండుమిర్చిని కూడా నీళ్ళలో నానబెట్టి వేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలను వేసి అవి చిటపటమన్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ఫైన్గా చాప్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న మెంతికూర ఆకులను కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్నాక ఒక నిమిషం పాటు కలిపేసి మంటని చిన్న సెగ మీద పెట్టేసుకుని తర్వాత దీన్ని కవర్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మెంతికూర త్వరగానే ఉడికిపోతుందండి, ఎక్కువగా టైం పట్టదు. సో చూసారు కదా, మెంతికూర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఉప్పును వేసేసుకుందాము. ఇలా ఉప్పు వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకుని తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టిన ఈ టమాటో ఉల్లిపాయల మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఇవి పచ్చివాసన పోయే వరకు బాగా ఇలా కలిపేసి చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. అలా అయితే ఆ పచ్చివాసన అంతా పోతుంది. సో చూసారు కదా, ఇలా పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కుక్ చేసుకొని ఇలా మనకి అది ఉడికేటప్పుడు ఆయిల్ అనేది ఇలా పైన పేరుకుపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత కలిపేసి చూడండి, ఇక్కడ చక్కగా ఇది మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసం వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు శనగపిండిని వేసేసుకోవాలి. శనగపిండిని వాటర్లో కలిపైనా సరే తీసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మనము చింతపండు రసం వేసేసాం కదా, అలాగే డైరెక్ట్గా వేయడం వలన మనం కలిపినప్పుడు చక్కగా దీంట్లో కలిసిపోతుంది. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసి మంటని చిన్న సెగ మీద పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు వాటర్ని వేసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసేసి మళ్ళీ ఒకసారి ఉండలేకుండా కలిపేసుకోవాలి. మనకి శనగపిండి అనేది దీంట్లోకి పూర్తిగా కలిసిపోయింది అనే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం కారం టమాటో ఆనియన్ పేస్ట్ చేసుకున్నప్పుడే వేసేసాం కదా, అలా అక్కడ వేయనట్టయితే ఇక్కడ వేసేసుకోండి. తర్వాత కాస్త కొత్తిమీరను కూడా వేసేసుకుని అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడ మనకి మేతి కర్రీ రెడీ అయ్యింది. సో చూసారు కదా, దీన్ని మనము అన్నంతో అయినా చపాతీతో అయినా ఎలా తిన్నా భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా మెంతి కూరతో ఎప్పుడు ఒకేలాకుండా ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఇంటిల్లి ఇష్టంగా తినేస్తారు, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి. ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటారు. మరి చూసారు కదా ఈ రెసిపీని ఎలా చేయాలో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్కి do subscribe channel. Thanks for watching.